S S multi info ఛానల్కి స్వాగతం. ఇంతకుముందు వీడియోలో మనం గ్రామార్వణం గురించి తెలుసుకున్నాం కదా. ఈరోజు రాశ్యార్వణం గురించి మనం తెలుసుకుందాం. అర్వణం అంటే పొందిక అని ఇంతకుముందు నేను వివరించాను కదా. ఇక్కడ మనము రాశ్యార్వణంలో అంటే రాసుల్ని బేస్ చేసుకొని మనం తీసుకునే లేదంటే కొనుగోలు చేసే గృహం కలిసి వస్తుందా లేదా అన్నది మనము తెలుసుకోవచ్చు అనమాట. సో ఇంకా మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే రాశ్యార్వణం అంటే మనకి మొత్తం కూడా పన్నెండు రాసులు అనేవి ఉన్నాయి కదా, అలాగే ఇరవై ఏడు నక్షత్రాలు అనేవి ఉన్నాయి. సో ఇక్కడ ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు కాబట్టి మొత్తం కూడా ఇరవై ఏడు నక్షత్రం ఇంటూ నాలుగు పాదాలు, అంటే మనకి మొత్తం పన్నెండు రాసులు ఇరవై ఏడు నక్షత్రాలు కాబట్టి ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు, ఈ ఇరవై ఏడు నక్షత్రాలు ఇంటూ నాలుగు పాదాలు is equal to నూట ఎనిమిది, అంటే twenty seven into four is equal to one nought eight. మొత్తం కూడా మనకి నూట ఎనిమిది పాదాలు అనేవి ఉంటాయి. సో ఇక్కడ మీకు వివరించాను చూడండి, మొత్తము నూట ఎనిమిది పాదాలు డివైడెడ్ బై ట్వెల్వ్. మనం ఇలా భాగించినట్లయితే అంటే ఈ నూట ఎనిమిది వన్ నాట్ ఎయిట్ పాదాలని మనము పన్నెండు రాసులతో అంటే ట్వెల్వ్తో డివైడ్ చేసినట్లయితే మనకి రిజల్ట్ అన్నది నైన్ అనేది వస్తుంది. అంటే ఒక్క రాశికి మనం తొమ్మిది పాదాలుగా మనం తీసుకోవాలన్నమాట. సో ఇది క్యాలిక్యులేషన్. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఇంతకుముందు మనం గ్రామార్వణం మనం క్యాలిక్యులేషన్ చేసినప్పుడు ప్లేస్ టు నేమ్ అన్నది మనం క్యాలిక్యులేషన్ చేస్తాం కదా. అలాగే అంటే స్థల నక్షత్రం నుంచి నామ నక్షత్రం వరకు గ్రామార్వణంలో మనం క్యాలిక్యులేషన్ చేస్తాం కదా. కానీ ఇక్కడ రాశ్యార్వణంలో మనము నేమ్ టు ప్లేస్ అన్నది క్యాలిక్యులేషన్ చేయాలి. ఈ చిన్న మార్పు అన్నది మీరు ఇక్కడ ఈ టెక్నిక్ అన్నది గమనించగలరు. అంటే గ్రామార్వణంలో ఏమో స్థల నక్షత్రం నుంచి నామ నక్షత్రం వరకు మనం లెక్కించాము, కానీ ఈ రాశ్యార్వణం అన్నది మనం క్యాలిక్యులేషన్ చేసినప్పుడు నేమ్ అంటే మన నామ నక్షత్రం ఎవరైతే గృహం కొనుగోలు చేస్తున్నారో యజమాని వాళ్ళ నామ నక్షత్రం నుంచి ఈ స్థల నక్షత్రం అన్నది మనము పరిశీలన అనేది చేయాల్సి ఉంటుంది. ఈ టెక్నిక్ గుర్తుంచుకోవాలి. అండ్ ఇక్కడ చూసినట్లయితే ప్రతి రాశి వారికి అంటే మనం ఇక్కడ మాట్లాడుకుంటుంది రాశ్యార్వణం గురించి కాబట్టి ప్రతి రాశి వారికి ఒకటి మూడు నాలుగు ఆరు ఏడు ఎనిమిది పన్నెండు రాశులు అన్నవి బ్యాడ్ రిజల్ట్స్ అన్నది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే తమ రాశి నుండి ఇవి ప్రతి రాశి వారికి తమ రాశి నుండి one three four six seven eight twelve రాశులు బ్యాడ్ రిజల్ట్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. అలాగే two five nine ten eleven రాసులు గుడ్ రిజల్ట్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది అన్నమాట.
మీకు ఒక ఉదాహరణ తీసుకొని చెప్తాను. లావణ్య అనే ఆమె సికింద్రాబాద్లో తను గృహం కొనుగోలు చేయాలి అని అనుకుంది. సో అప్పుడు ఎలా ఉంటుంది అన్నది మనం ఇక్కడ పరిశీలన చేద్దాము. లావణ్య లావణ్య అంటే అశ్విని నక్షత్రము, సికింద్రాబాద్ అంటే శతభిషం నక్షత్రం అన్నమాట. సో ఈ అశ్విని నక్షత్రం అన్నది మేషరాశి కిందికి వస్తుంది, శతభిష నక్షత్రం అన్నది కుంభరాశి కింద వస్తుంది. మనం మేషరాశి నుంచి కుంభరాశికి మనము కౌంటింగ్ అన్నది చేయాలి. అలా కౌంటింగ్ చేసినప్పుడు పదకొండవ రాశి అన్నది వస్తుంది. ఎలాగంటే మేష, వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్య, తుల, వృశ్చిక, ధనస్సు, మకర, కుంభం. సో మేషం నుంచి కుంభం మనం పరిశీలన చేసినట్లయితే పదకొండో రాశి అవుతుంది. పదకొండో రాశి అంటే నేను ఇందాక చెప్పాను కదా, ఈ రెండు, ఐదు, తొమ్మిది, పది, పదకొండు రాశులు గుడ్ రిజల్ట్స్ ఇస్తాయని. సో పదకొండో రాశి కాబట్టి గుడ్ రిజల్ట్స్ అంటే వారు ఎటువంటి సందేహం లేకుండా ఆ స్థలంలో ఆ స్థలంలో వాళ్ళు గృహం అన్నది కొనుగోలు చేయొచ్చు అనమాట. సో సింపుల్గా చెప్తున్నాను, మేషం అన్నది ఇక్కడ లావణ్య అనే లావణ్య అంటే అశ్విని నక్షత్రం, అశ్విని నక్షత్రం అంటే మేషరాశి, సికింద్రాబాద్ అంటే శతభిష నక్షత్రం కింద వస్తుంది, శతభిష నక్షత్రం అంటే కుంభరాశి. సో ఇక్కడ మేషం నుంచి కుంభం మనం లెక్కించినప్పుడు పదకొండో రాశి, పదకొండో రాశి కాబట్టి ఇక్కడ మనకి గుడ్ రిజల్ట్స్ ఇస్తారు కాబట్టి సో ఈ గృహం అన్నది వాళ్ళు ఎటువంటి సందేహం లేకుండా తీసుకోవచ్చు. మీకు ఇంకొక ఉదాహరణ అన్నది చెప్తాను. చెన్నారెడ్డి అనే అతను మద్రాసులో గృహం కొనుగోలు చేయాలి అని అనుకున్నాడు. సో అతనికి ఎలా ఉంది అన్నది మనం ఇక్కడ చూద్దాం. చెన్నారెడ్డి చెన్నారెడ్డి అంటే మేషరాశి, మద్రాస్ అంటే సింహరాశి కింద వస్తుంది. మనం మేషరాశి నుంచి సింహరాశి అన్నది లెక్కించాలి. అలా లెక్కించినప్పుడు ఐదో రాశి అన్నది అవుతుంది. ఎలాగంటే మేష, వృషభ, మిథున, కర్కాటక, సింహ. మేషరాశి నుంచి సింహరాశి లెక్కించినప్పుడు ఐదో రాశి కాబట్టి సో ఇందాక నేను చెప్పినట్లు రెండు, ఐదు, తొమ్మిది, పది, పదకొండు రాశులు కనుక రిజల్ట్ వచ్చినట్లయితే ఇవి మనము శుభంగా మనం భావిస్తామన్నమాట. అంటే వారు ఎటువంటి సందేహం లేకుండా గృహం అన్నది అక్కడ కొనుగోలు చేయొచ్చు. ఇలా మనం పరిశీలన అన్నది చేస్తారనమాట. సో ఇక్కడ ఈ చార్ట్ అన్నది వేశాను కదా. సో ఇక్కడ మేషరాశి అని కాదు, సపోజ్ ఎవరికైనా కూడా ఇప్పుడు ఒక రాశి అంటే తమ రాశి నుంచి, సపోజ్ మీది వృషభ రాశి అనుకోండి, వృషభ రాశి నుంచి వాళ్ళ రాశి నుంచి మనం లెక్కించినప్పుడు రెండు, ఐదు, తొమ్మిది, పది, పదకొండు రాశులు అన్నవి గుడ్ రిజల్ట్స్ అనేవి ఇస్తాయి. One, three, four, six, seven, eight, twelve రాశులు అన్నవి బ్యాడ్ రిజల్ట్స్ అన్నది ఇవ్వడం జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు వృషభ రాశి తీసుకున్నాం అనుకోండి, వృషభ రాశి వారికి వాళ్ళ రాశి నుంచి మనం లెక్క పెట్టినప్పుడు వారికి మిథునం, కన్య, మకరం, కుంభం, మీన అనే ఈ ఐదు రాశులు అన్నవి వాళ్ళకి శుభంగా భావిస్త శుభ శుభాలన్నవి కలిగిస్తాయి అన్నమాట. ఎందుకంటే ఇందాక నేను చెప్పాను కదా, ఏదైనా కూడా ఏ రాశి వారైనా సరే వారి రాశి నుంచి లెక్కించినప్పుడు రెండు, ఐదు, తొమ్మిది, పది, పదకొండు రాశులు అంటే వాళ్ళ రాశి నుంచి ఈ రాశులు వాళ్ళకి గుడ్ రిజల్ట్స్ అనేవి ఇస్తూ ఉంటాయి. అలాగే మిథున రాశి వారికి చూసినట్లయితే మిథున మిథున రాశి వారికి తుల, కుంభం, మీన, మేషం, కర్కాటకం, తుల, కుంభం, మీనం, మేషం అనే ఈ ఐదు రాశులు వారికి గుడ్ రిజల్ట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంటుంది. అలాగే కర్కాటక రాశి కనుక చూసుకున్నట్లయితే కర్కాటక రాశి వారికి సింహం, వృశ్చికం, మీన, మేష, వృషభం. సింహరాశి వారికి కన్యా, ధనస్సు, మేషం, వృషభ, మిథునం. కన్యా రాశి వారికి తుల, మకరం, వృషభం, మిథునం కర్కాటక రాశులు. అలాగే తులారాశి వారికి వృశ్చికం, కుంభం, మిథునం, కర్కాటకం, సింహం. వృశ్చిక రాశి వారికి ధనస్సు, మీనం, కర్కాటకం, సింహం, కన్యం. అలాగే ధనురాశి ధనురాశికి చూ ధనురాశి చూసుకున్నట్లయితే మకరం, మేషం, సింహం, కన్యా, తులారాశి. అలాగే మకర రాశి వారికి కుంభం, వృషభం, కన్యా, తుల, వృశ్చికం. ఇలా ఇలా మనం ఏ రాశి తీసుకున్నా సరే వాళ్ళ రాశి నుంచి ఈ రాశులు అన్నవి వాళ్ళకి గుడ్ రిజల్ట్స్ అన్నది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే కుంభరాశి వారికి చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి మీన, మిథున, తుల, వృశ్చికం, ధన్ ధనస్సు రాశి ఈ ఐదు రాశులు అన్నవి శుభ ఫలితాలు అనేవి ఇవ్వడం జరుగుతుంది. మీనరాశి వారికి చూసుకున్నట్లయితే మేష, కర్కాటక, వృశ్చిక, ధనస్సు, మకరం అనే ఈ ఐదు రాశులు వాళ్ళకి గుడ్ రిజల్ట్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎవరికి ఏ రాశి అయినా కానివ్వండి, వాళ్ళ రాశిని వదిలిపెట్టి నెక్స్ట్ రాశి నుంచి అంటే వాళ్ళ రాశి నుంచి మనం కౌంటింగ్ చేసినప్పుడు రిజల్ట్ కనుక టూ ఫైవ్ నైన్ టెన్ ప లెవెన్ అంటే two five nine ten eleven ఈ రాశులు కనుక వచ్చినట్లయితే గుడ్ రిజల్ట్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంటుంది. అలా కాకుండా వాళ్ళ రాశి నుంచి మన రాశి నుంచి మనం లెక్కించినప్పుడు one three four six seven eight twelve రాశులు కనుక వచ్చినట్లయితే బ్యాడ్ రిజల్ట్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఇది మనము రాశి అర్వణం క్యాలిక్యులేషన్ అన్నది మనము ఇలా చేస్తాం. సో దీనికి ఒక సూత్రం, ఒక ఫార్ములా ఉందన్నమాట, ఒక శ్లోకం ఉంది గుర్తుపెట్టుకోవడానికి. ఆ శ్లోకం ఏంటంటే స్వభాలోచన పాండవ బ్రహ్మ దిశేష బాగ్రామః భవంతి శుభద ఇతి ప్రోచు రత్ర మనీషినః. అంటే ఇక్కడ మనం అబ్జర్వ్ చేద్దాము. స్వభావత్, స్వభావత్ అంటే తన రాశి నుంచి, అంటే తన రాశి అంటే ఫస్ట్ అన్నమాట. ఎప్పుడు కూడా తన అంటే మనం సీక్వెన్స్ మనం తీసుకునేది ఫస్ట్గా మనం తీసుకుంటాం కదా. స్వభాలోచన పాండవ బ్రహ్మ దిశేష బాగ్రామః భవంతి శుభద ఇతి ప్రోచు రత్ర మనీషినః అంటే స్వభావత్ అంటే తన రాశి నుండి, లోచన, లోచన అంటే నేత్రాలు, నేత్రాలు ఎన్ని ఉంటాయి మనకి? నేత్రాలు అంటే కళ్ళు కాబట్టి రెండు కళ్ళు, దీన్నే మనము నేత్రాలు రెండు కళ్ళుగా తీసుకుంటాం, రెండు అని అర్థం అనమాట. అలాగే పాండవ, పాండవ అంటే పాండవులు, పంచపాండవులు అంటాం కదా, అంటే ఐదు, ఐదుగా మనం అర్థం చేసుకోవాలి. బ్రహ్మ, బ్రహ్మలు అంటే నవబ్రహ్మలు కాబట్టి తొమ్మిదిగా అర్థం చేసుకోవాలి. దిశ అంటే దిశ అంటే దిక్కులు, దశ దిక్కులు అంటే దీన్నే మనము టెన్ అంటే పదిగా మనం భావిస్తాం. ప అంటే దశ సారీ దిశ అంటే దిక్కులు, ఇక్కడ దశ దిశలు అంటాం కదా, అంటే పది అన్నమాట. అలాగే ఈశ, ఈశ అంటే ఈశ్వరులు, ఈశ్వరులు అంటే ఏకాదశ రుద్రులు అంటాం, అంటే పదకొండు, ఏకాదశం అంటే పదకొండు కాబట్టి పదకొండు రాసులు. ఇది మనం ఫార్ములాగా మనము లెక్కిస్తాం అన్నమాట. అంటే ఈ సంఖ్యలు శుభాలు కలిగిస్తాయి అని అన్నమాట. అభ అంటే రాసులు, అలాగే గ్రామ అంటే శుభద, శుభం కలిగిస్తాయి అని, భవంతి అంటే ఈ గ్రామాలు శుభాలు అని మనం ఇక్కడ ఈ శ్లోకంలో మనం చెప్తున్నాం అన్నమాట. మరొకసారి చెప్తున్నాను. స్వభాలోచన పాండవ బ్రహ్మ దిశేష బాగ్రామ భవంతి శుభద ఇతి ప్రోచు రత్ర మనిషి వీణ. స్వభావత్ అంటే తన రాశి నుండి ఎప్పుడైనా మనం క్యాలిక్యులేషన్ చేసినప్పుడు లోచన అంటే నేత్రాలు, నేత్రాలు రెండు కాబట్టి రెండు, పాండవ అంటే పంచపాండవులు ఐదు, అలాగే నవబ్రహ్మలు, బ్రహ్మలు అంటే నవబ్రహ్మలు కాబట్టి తొమ్మిది, అలాగే దిశ అంటే మొత్తం కూడా దిక్కులు పది కాబట్టి పది, తర్వాత ఈశ అంటే ఈశ్వరులు, మొత్తం కూడా మనకి ఏకాదశ రుద్రులు అని చెప్తాం కదా. సో ఇలా మనము ఈ శ్లోకం గుర్తుపెట్టుకున్నట్లయితే మనకి రాశ్యార్వణం అన్నది క్యాలిక్యులేషన్ అన్నది చాలా ఈజీ అన్నమాట. సో చెప్పాను కదా, మరొకసారి షార్ట్కట్లో వివరిస్తున్నాను. రాశ్యార్వణం అంటే మనం ఇక్కడ నేమ్ టు ప్లేస్ అంటే నామ నక్షత్రం నుంచి స్థల నక్షత్రం వరకు క్యాలిక్యులేషన్ అన్నది చేయాలి. ప్రతి రాశి వారికి తమ రాశి నుంచి one three four six seven eight twelve రాశులు అన్నవి బ్యాడ్ రిజల్ట్స్ అన్నది ఇవ్వడం జరుగుతుంటుంది. అలాగే తమ ప్రతి రాశి అంటే ప్రతి రాశి వారికి తమ రాశి నుండి two five nine ten eleven రాశులేమో good results అన్నది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ మరొకసారి వివరిస్తున్నాను. లావణ్య సికింద్రాబాద్లో గృహం కొనుగోలు చేయాలి అనుకుంది. లావణ్య అశ్విని నక్షత్రం, సికింద్రాబాద్ శతభిష నక్షత్రం. సో అశ్విని మేషరాశి, శతభిష నక్షత్రం కుంభరాశి, మేషం టు కుంభం లెక్కించినప్పుడు పదకొండో రాశి, పదకొండో రాశి అంటే మనకి గుడ్ రిజల్ట్స్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది కదా. సో అలా గుడ్ రిజల్ట్స్ అంటే ఇట్లా మనకి ఏవైనా సరే గుడ్ రిజల్ట్స్ అంటే ఏంటంటే శుభం. ఇలా మనము ఈ రాశి అర్వణం అన్నది తెలుసుకోవచ్చు. ధన్యవాదములు.